నమస్కారం, నేను doctor Raghavendra Chidrawar, consultant orthopedic and joint replacement surgeon at Sunrise Super Speciality Hospital, Nizamabad. ఈ మధ్య మన దగ్గర చాలా మంది మోకాలు నొప్పులతో వస్తున్నారు. ఆ యంగ్ పేషెంట్లో కూడా మోకాలు నొప్పులు బాగా అవుతున్నాయి. మెయిన్ కాజ్ యంగ్ పేషెంట్లో అంటే పడ్డ తర్వాత అయినా అవుతుంది నొప్పులు, లేకపోతే ఓల్డ్ ఏజ్లో నొప్పులు అంటే కీళ్ళ అరుగుదల వల్ల ఉంటుంది. కీళ్ళ అరుగుదల అనేది ట్రీట్మెంట్ ఏంటంటే మనం ఫస్ట్ ఎక్స్రే తీస్తాము. ఎక్స్రే తీసిన తర్వాత స్టేజ్ ప్రకారం దానికి ట్రీట్మెంట్ చేస్తాము. ఒకవేళ 1 అండ్ 2 స్టేజ్లో ఉంటే దానికి ఇంజెక్షన్స్, మందులు ఇస్తాము. లేకపోతే last third and fourth advance స్టేజెస్లో ఉంటే కీలు మార్పిడి చూపిస్తాము. అందరికీ అపోహ కీలు మార్పిడి పెద్ద ఆపరేషన్ అట్లా అనుకుంటారు, కానీ ఈ మధ్య చాలా మంది చేసుకుంటున్నారు and results are also good. దీనికి ఏంటంటే మనం ఎపిడ్యూరల్ ఇంజెక్షన్ ఇస్తాము. ఎపిడ్యూరల్ ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత నొప్పి లేకుండా మనము చేస్తాం సర్జరీ. వెంటనే 2 డేస్లో పేషెంట్కి నడిపించడము, నొప్పి అనేది మొత్తం తగ్గిపోతుంది.